అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news.
భవానీల దీక్షా విరమణలకు పటిష్ట ఏర్పాట్లు, భక్తులు సంతృప్తిని వ్యక్తం చేశారని మీడియాకు వెల్లడించిన దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్ర మోహన్. విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొనసాగుతున్న భవానీ దీక్షల విరమణ నాలుగో రోజు దేవాదాయ శాఖ కమిషనర్ ఎం రామచంద్రమోహన్ ఆకస్మిక తనిఖీ చేశారు. భవానీలకు కల్పించిన సౌకర్యాలను స్వయంగా పరిశీలించారు. ప్రాచీన కాలం నుండి ఆనవాయితీగా కొనసాగుతున్న భవానీ దీక్షల విరమణ ప్రక్రియకు జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్, పోలీస్ కమిషనర్, ఇతర జిల్లా అధికారులు సంయుక్తంగా సమర్థవంతమైన ఏర్పాట్లు చేశారని కమిషనర్ వెల్లడించారు. నాలుగో రోజు ఉదయానికి మొత్తం మూడు పాయింట్ డెబ్బై ఐదు లక్షల మంది భవానీలు అమ్మవారిని అమ్మవారిని దర్శించుకుని దీక్షలు విరమించుకున్నారని, ఏర్పాట్లు విజయవంతంగా కొనసాగుతున్నాయని దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్రమోహన్ వివరించారు. చివరి రోజు మరో లక్ష మంది భవానీలు వచ్చే అవకాశం ఉందని, ఈ ఏడాది మొత్తం ఐదు పాయింట్ ఐదు లక్షల నుంచి ఆరు లక్షల మంది భవానీలు విచ్చేసే అవకాశాలున్నాయని అంచనా వేస్తున్నట్లు తెలిపారు. భక్తులకు అందిస్తున్న సేవలు, సౌకర్యాలు చివరి రోజు వరకు ఇదే స్ఫూర్తితో కొనసాగించాలని అధికారులకు కమిషనర్ రామచంద్రమోహన్ ఆదేశాలు జారీ చేశారు. చివరి వరకు సరిపడా ప్రసాదం నిల్వలు సిద్ధంగా ఉన్నాయని తెలిపారు. అనంతరం క్యూ లైన్లలో ఉన్న భవానీలతో నేరుగా మాట్లాడి సౌకర్యాలపై ఆరా తీశారు. అధికారులు కల్పించిన వసతులు, సౌకర్యాలపై భక్తులు పూర్తి సంతృప్తి వ్యక్తం చేస్తున్నారని తెలపడంతో పాటు క్యూ లైన్లలో వేచి ఉన్న భవానీలకు కమిషనర్, దేవాదాయ శాఖ కార్యనిర్వహణాధికారితో కలిసి మజ్జిగ ప్యాకెట్లను పంపిణీ చేశారు.
అమ్మవారికి మహానివేదన జరుగుతుంది. కావున అన్ని పరికరాలు నిలుపుదల చేయడం జరిగింది.
ఉంటుంది. ఉన్న చిన్న ఇది చిన్న ప్రదేశం అండి. ఈ ప్రదేశంలో మనం మనం ఉంచిన భవానీ ఇరవై మంది ఒకే చోట నిలబడితే, ఉన్న ప్రదేశం చిన్న ప్రదేశం కావున భక్తులు కూడా గమనించ ప్రార్థన. ఎక్కడ పడితే అక్కడ నిలబడి ఫోటోలు తీయడం చేయొద్దండి. అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఫోటోలు తీయడానికి అవకాశం లేదు. కావున భక్తులెల్లరూ గమనించ ప్రార్థన. సెల్ ఫోన్లు ఉపయోగించవద్దు. దయచేసి సెల్ ఫోన్లు ఉపయోగించవద్దు. ఎక్కడ పడితే అక్కడ నిలబడి గుంపు గుంపుగా ఫోటోలు తీయొద్దండి.
చేసిన దుర్గా భవానీ అమ్మవారి దీక్షలు లక్షలాది మందులు లక్షలాది మంది భక్తులు ప్రతి సంవత్సరం తీసుకోవటం, అమ్మవారి కొండకు వచ్చి దీక్ష విరమణ చేయటం అనేక దశాబ్దాలుగా కొనసాగుతూ ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా ఈ దీక్షా విరమణ ఐదు రోజులకు నిడివికి పెంచడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం మాదిరిగానే దేవస్థానం, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో దేవస్థానం, పోలీస్ సిబ్బంది, మున్సిపల్ కార్పొరేషన్, ఇతర ప్రభుత్వ శాఖలన్నీ కూడా సమన్వయంతో పనిచేసి పకడ్బందీ ఏర్పాట్లు చేయడం జరిగింది. గత పదకొండవ తేదీన ప్రారంభమైన భవానీ దీక్షలు నేడు ఆఖరి రోజుకి చేరుకున్నాయి. రేపటి రేపటితో భవానీ దీక్షలు ముగియబోతున్నాయి. ఈ ఐదు రోజుల్లో దాదాపు మూడు లక్షల మంది వరకు భక్తులు వస్తారని అంచనా వేస్తూ ఉన్నాం. మూడు నుంచి నాలుగు లక్షల మధ్యలో ఉంటారని భావిస్తూ ఉన్నాం. దసరా ఉత్సవాన్ని ఏ రకంగా అయితే భక్తులు ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా జయప్రదంగా పూర్తి చేయడం జరిగిందో, ఈ భవానీ దీక్షను కూడా అదేవిధంగా పూర్తి చేయడానికి జిల్లా యంత్రాంగం, దేవస్థానం అన్ని చర్యలు చేపడుతూ చేపట్టినాయి. రేపటి వరకు కూడా ఇదే స్ఫూర్తితో ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించాలని, భక్తులు ఎక్కడా కూడా ఏ చిన్న ఇబ్బంది కలగకుండా సంతృప్తికరమైన దర్శనాలు ఏర్పాటు చేయాలని నేను అధికారులకు కూడా సూచించడం జరిగింది. గత నాలుగు రోజుల నుంచి ఏ రకంగా చేశారో రేపు పూర్ణాహుతి వరకు కూడా అదే శ్రద్ధతో పనిచేయాలని చెప్పి వారికి సూచించడం జరిగింది. ఇప్పటి వరకు ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా సంతృప్తికరంగా జరుగుతూ ఉంది. దాదాపు ఇప్పుడు దాకా మూడు లక్షల డెబ్బై ఐదు వేల మంది వచ్చారని అంచనా వేయడం జరిగింది. రేపు మార్నింగ్ వరకు సుమారు ఇంకొక లక్ష మంది వరకు రావచ్చని భావిస్తున్నాం. ఆ ప్రసాదాలకు ఎటువంటి కొరత లేకుండా ముందు నుంచి ప్రత్యేకంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని ఆ రకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు లడ్డూల కొరత రాలేదు. ఇంకా రేపు ఈ కార్యక్రమం ముగిసే వరకు కూడా రానివ్వబోం. ప్రసాదం కొరత రాకుండా చూసుకోవడానికి అన్ని చర్యలు చేపట్టడం జరుగుతుంది. సంతృప్తి వ్యక్తం చేశారండి. నేను క్యూ లైన్లో భక్తుల్ని అడగడం జరిగింది, ఏర్పాట్లు ఎలాగున్నాయి, ఎక్కడైనా ఇబ్బంది ఏమన్నా ఫేస్ చేశారా అని అడగడం జరిగింది. వాళ్ళు పూర్తి సంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. ఎవరు కూడా ఎక్కడ ఇబ్బంది లేదని చెప్తున్నారు. ఓకే.